హలో అండి, నేను రవి. ఇది Amuktamalyada Kitchen. తెలుగు బ్రేక్ఫాస్ట్కి నిర్వచనం పెసరట్టు అంటే అది అతిశయోక్తి కాదేమో. పెసరట్టు ఒక గొప్ప బ్రేక్ఫాస్ట్ ఐటమే కాదు, తెలుగు భోజన వారసత్వానికి చిహ్నం కూడా. ప్లెయిన్ పెసరట్టు, ఉల్లి పెసరట్టు, మూడు ముక్కల పెసరట్టు, ఎమ్మెల్యే పెసరట్టు అని ఇలా రకరకాలుగా చేసుకునే ఈ పెసరట్టు అల్ల పచ్చడి, కొబ్బరి పచ్చళ్ళతో తింటూ ఉంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఇంకొకటి లేదు కదా అని అనిపిస్తుంది. పైగా చేసుకోవడం చాలా సింపుల్. అలాంటి పెసరట్టు రెసిపీ ఈరోజు చూద్దాం. ఆముక్తమాల్యద కిచెన్లో చూపించే అన్ని రెసిపీసు గ్రామ్స్లోనే ఉంటాయి. చేసిన ప్రతిసారి ఒక ఐటెం అద్భుతంగా రావాలి అంటే గ్రామ్స్లో మెజర్ చేసి వంట చేయడం ఒక్కటే మార్గం. మేము ఇచ్చిన రెసిపీ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మీరు చేస్తున్నప్పుడు చూస్తూ చేయొచ్చు. పెసరట్టుకి కావలసిన పదార్థాలు: పెసలు, ఉప్పు, పసుపు, కోర్స్ పిండి రుబ్బడానికి నీళ్లు. పెసలు మూడుసార్లు శుభ్రంగా కడిగి కరెక్ట్గా ఒక గంట సేపు నానబెట్టండి. తర్వాత మేము రెసిపీలో ఇచ్చిన నీళ్లు కలుపుతూ మిక్సీలో మెత్తగా రుబ్బుకోండి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి బాగా కలపండి. మామూలు దోశల్లాగా పెసలు గంటలు గంటలు నానాల్సిన అవసరం లేదు. అలాగే రుబ్బుకున్నాక పిండి ఫెర్మెంట్ అవ్వక్కర్లేదు. రుబ్బిన వెంటనే పెసరట్లు వేసుకోవచ్చు. కొంతమంది పిండి రుబ్బేటప్పుడే అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి రుబ్బుతారు. నాకు ఆ పద్ధతి నచ్చదు, అందుకని నేను వేయలేదు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. మీ దగ్గర కాస్ట్ ఐరన్ పెనం లేకపోతే ఒకటి కొనుక్కోండి. నాన్ స్టిక్ పెనాల మీద వేసే దోశల్ని దోశలు అని కాకుండా ఇంకేదన్నా పేరుతో పిలవాలి. కాస్ట్ ఐరన్ పెనాన్ని నూట ఎనభై డిగ్రీల వరకు వేడి చేసి పెట్టుకోండి. పెసరట్టు అనేది నెయ్యితో మాత్రమే కాల్చాలి, అప్పుడే అసలు మజా. ఇంతకు ముందు చెప్పినట్టు నాలుగు రకాల పెసరట్లు వేయొచ్చు. ఒకటి ప్లెయిన్, ఇంకొకటి ఆనియన్, మూడు మూడు ముక్కల పెసరట్టు, ఇంకా ఎమ్మెల్యే పెసరట్టు. ఈరోజు నేను మీకు మూడు ముక్కల పెసరట్టు వేసి చూపిస్తాను. మూడు ముక్కల పెసరట్టు అంటే పెసరట్టు వేసి మూడు ముక్కలుగా చేసి తినటం కాదు. పెసరట్టులో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి కాలవడం. దాన్నే మూడు ముక్కల పెసరట్టు అని అంటారు. మూడు ముక్కలు అంటే ఇక్కడ అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నమాట.
పెనం వేడెక్కాక ఇక్కడ చూపిస్తున్నట్టు దోశ వేయండి. వేశాక పైన అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర చల్లండి. తర్వాత కాచిన నెయ్యి వేసి మీడియం హైలో పెసరట్టు ఎర్రగా కాల్చండి. దోశ వేసేటప్పుడు మంట ఎప్పుడూ కాన్స్టెంట్గా ఉండాలి. పెంచడం తగ్గించడం లాంటిది చేయకూడదు. అలాగే పెసరట్టు రెండో వైపు తిప్పాల్సిన పని లేదు. చక్కగా రోస్ట్ అయిన పెసరట్టు అల్లం పచ్చడి ఇంకా కొబ్బరి పచ్చడితో తిని ఎంజాయ్ చేయండి. ఇది క్లాసిక్ రెసిపీ. వేరియేషన్స్ గురించి మనం మాట్లాడకూడదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మేము ఆల్రెడీ కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి వీడియోస్ పోస్ట్ చేశాము. Happy cooking. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేస్తూ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకోసం చాలా రెసిపీస్ రెడీ చేసి ఉంచాము. మీదే ఆలస్యం.